ఏజెన్సీలో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజనులకే 100% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన సంఘం ఉపాధ్యక్షుడు కొర త్రినాథ్ ఎం శ్రీను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండల కేంద్రంలో గిరిజన సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని, 100% గిరిజనులు జీవిస్తున్న ప్రాంతంలో 95% గిరిజనేతరులకు డిఎస్సిలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని, ఇది మెగా డిఎస్సి కాదు అని దగా డిఎస్సి వారి అభివర్ణించారు. డిఎస్సి నోటిఫికేషన్లో పాడేరు జిల్లాలో 512 పోస్టులకు గాను 482 ఉపాధ్యాయ పోస్టులు గిరిజనేతరులకు కేటాయించి 30 పోస్టులు మాత్రమే గిరిజన అభ్యర్థులకు కేటాయించడం దుర్మార్గం అన్నారు. పాడేరు పాలకవర్గ సమావేశంలో గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడిన మాటలు దుర్మార్గమని, ఓ మంత్రిగా గిరిజనులకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి కొర్ర శంకర్రావు, ఐద్వా మహిళా మండల అధ్యక్షురాలు ఎస్ ఈశ్వరి కూడా దాసు, గిరిజన సంఘం నాయకులు జి నారాయణ, పి రామదాసు, దోమ్రు, జి జీనబంధు తదితరులు పాల్గొన్నారు.
ఈ అంశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి పోస్టులు ఆదివాసులకి దగా డిఎస్సిగా మారింది. ఈ దగా డిఎస్సిలో అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన నిరుద్యోగులందరికీ నిరాశ చేకూర్చింది. అందులో మొన్న జరిగిన పాలకవర్గ సమావేశంలో జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేస్తాం, ఆర్డీని జారీ చేస్తాం, చట్టబద్ధత కల్పిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మన్యంలో అరకు నియోజకవర్గంలో పర్యటించి కనీసం బుద్ధు మాత్రమే మాట్లాడతారేమో అని చెప్పి చూసాం. కానీ జీవో నెంబర్ 3 రాదు, మా కూటమి ప్రభుత్వం ఆల్టర్నేట్ గా ఆలోచన.
నమస్కారం, నా పేరు కొర్ర త్రినాథ్, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు గత వారం రోజుల క్రితం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెగా డిఎస్సి 16,000 చిల్లర పోస్టు ఈరోజు మెగా డిఎస్సి ప్రకటించడం జరిగింది. ఆ మెగా డిఎస్సిలో ఈరోజు ఆదివాసీ గిరిజనులకు ఈరోజు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా గిరిజన సంఘం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో మన అల్లూరి జిల్లా పాడేరు కావచ్చు, రంపచోడవరం కావచ్చు, మొత్తం పోస్టులు చూసినట్లయితే 512 పోస్టులు చూపిస్తే ఇందులో కేవలం ఎస్టీ వాళ్ళకి సంబంధించింది. ఎస్టీ వాళ్ళు 95% మంది ఆదివాసీ గిరిజనులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. కానీ ఈ ప్రాంతంలో కేవలం 6% మాత్రమే చూపిస్తూ మొత్తం పోస్టుల్లో 512 పోస్టుల్లో కేవలం 30 పోస్టులు మాత్రమే ఆదివాసులు కేటాయించడం అనేది అన్యాయం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో ఎవరైతే నాన్ ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 482 పోస్టులు కేటాయించడం అనేది ఆదివాసీ గిరిజనుల్ని, ఆదివాసీ ఒక నిరుద్యోగుల్ని కొంపల ముంచడం చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు అరకు సభలో ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, జియో నెంబర్ 3 ఆల్రెడీ రద్దు అయింది. ఇదే సందర్భంలో ఈ జియో నెంబర్ 3 స్థానంలో జియో నెంబర్ ధీటుగా 3 ధీటుగా తీసుకొచ్చి ఈరోజు ఆదివాసులకు అన్యాయం చేయకుండా దీనికి మేము అందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుందని చెప్పేసి దానికి ఆ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మేము ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనికి మేము బాధ్యత తీసుకొని ఆదివాసీ గిరిజనులకి అన్యాయం చేయకుండా ఆ జియో నెంబర్ 3 ధీటుగానే ఈరోజు తీసుకొచ్చి అందరికీ కూడా పోస్టులు 100% పోస్టులు భర్తీ చేసి చెప్పడం జరిగింది. కానీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిన తర్వాత అది మొత్తంగా కూడా ఈరోజు ప్రభుత్వం తొంగల్లో తొక్కి ఈరోజు గిరిజన ప్రాంతంలో 100% ఉన్న గిరిజన ప్రాంతంలో కూడా ఈరోజు 94% గిరిజన నేతలు కేటాయించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అందుకే ప్రభుత్వం ఇమ్మీడియట్లీగా ఈ జియో నెంబరు 3 స్థానంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈరోజు గిరిజన ప్రాంతంలో 100కి 100% పోస్టులు అమలు చేయాలని చెప్పేసి, అలాగే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి వెంటనే నియామకం చేయాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.